Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ సరుకు దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను సోమవారము ముప్పై తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంత అనంతపురం మార్కెట్లో సరుకు దిగుమతి గురించి పదమూడు మండీలు పద్నాలుగు మండీలకి అయితే సరుకు అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. అలాగే ఇరవై వేల బాక్సులు అయితే దిగుమతి అయింది. నిన్నైతే కనుక ఇరవై నాలుగు బా ఇరవై నాలుగు వేల బాక్సుల వరకు అయితే వచ్చింది. అలాగే ఈరోజు కొద్దిగా సరుకు తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా దిగుమతి ఎంత వచ్చింది అనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.